Hi, welcome to U T V. Telangana రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే పార్టీలను కూడా అభ్యర్థులను ప్రకటించుకున్నాయి. ప్రచారాల్లో కూడా దూసుకుపోతా ఉన్నారు. అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ, మరొక పక్క బీజేపీ పార్టీ. ఈ మూడు పార్టీల మధ్యలో పోటీ ఉంటుంది అనుకున్నప్పటికీ కూడా మరికొన్ని పార్టీలు కూడా రేపు తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయబోతున్నాయి పార్లమెంట్ ఎన్నికల్లో. సో దానికి సంబంధించి ఇప్పటికే ఆ కొత్త పార్టీలన్నీ కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. దాదాపుగా వారు కూడా ప్రచారాల్లో శరవేగంగా దూసుకుపోతున్నారు. ప్రస్తుతానికి నా ముందు కొన్ని విషయాలు మాట్లాడడానికి పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సదానంద రెడ్డి గారు నా ముందున్నారు. వారిని అడిగి ఇంకొన్ని విషయాలు, వారి పార్టీకి సంబంధించిన విషయాలు కావచ్చు, కొన్ని తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కావచ్చు, ఇంకొన్ని సామాజిక అంశాల మీద కూడా వారితో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
అయితే మీరు పెట్టిన ప్రెస్ మీట్లలో మీరు కాకుండా, సదానంద రెడ్డి గారు కాకుండా సెకండ్ పర్సన్ ఎవరైనా మాట్లాడుతున్నారా సార్ ప్రతి ప్రెస్ మీట్లో ఎక్కడైనా సరే?
నేను ఎవరిని పిలవటం లేదు, ప్రజలను పిలవటం లేదు,
ఓకే, అంటే మీ ఒక్కరే ప్రెస్ మీట్ పెడతారు,
లేదు అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళని కూడా పిలుస్తున్నాను.
అంటే మీ పార్టీ నాయకులను,
అంటే పది కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళని ఇన్వాల్వ్ చేయట్లేదు.
అదే ఆ రేడియస్లో ఉన్న వాళ్ళు మీ
ఓ వన్ ఫిఫ్టీ మీటర్స్ టూ hundred మీటర్స్లో ఎవరే కానీ పబ్లిక్ ఉంటే వాళ్ళు వాళ్ళు నాకు తెలియకపోయినా కానీ వాళ్ళు కూడా నా వాళ్ళే అనే ఒక మంచి భావంతో పిలుస్తున్నాను, వస్తున్నారు, ఉంటున్నారు, పోతున్నారు.
అంతేగాని వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు ప్రెస్ మీట్లో.
వాళ్ళు ప్రజలు కదా, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజలు ఉన్నారు కాబట్టే వస్తుంది. అక్కడ అవసరము ఆవశ్యకత ఉంది కాబట్టే వచ్చింది.
అంటే అంటే కాదు సార్, ఇప్పుడు భువనగిరిలో మీరు ప్రెస్ మీట్ పెట్టిర్రు, రేపు నెక్స్ట్ డే ఆలేరులో పెడుతున్నారు, అట్లా ఇట్లా కొన్ని ప్రాంతాల్లో మీరు పెట్టుకుంటూ, అవునవును ఇట్లా కొన్ని ప్రాంతాల్లో పెట్టినారు.
ఎస్, ఆ రేడియస్లో ఉన్న వాళ్ళను
అంటే భువనగిరిలో ప్రెస్ మీట్ పెట్టి మీరు ఆలేరుకు పోయినప్పుడు మీరు పెట్టిన ప్రెస్ మీట్లోని పాయింట్స్ని కానీ, లేదంటే మీ పార్టీ యొక్క లక్ష్యాన్ని, మీ ఉద్దేశాన్ని, మీ సిద్ధాంతాల్ని మీరు చెప్పడం కాకుండా మీ కిందున్న క్యాడర్ ఎవరైనా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారా మీకు?
చెప్తాను, చెప్తుంటాను. నామినేషన్ వేసిన తర్వాత అది స్టార్ట్ చేస్తాను.
ఓకే,
ప్రస్తుతము నాకు కూడా కొన్ని ప్లేసెస్ తెలియవు కాబట్టి అన్ని ప్లేసులు నేను తెలుసుకున్న తర్వాతనే అప్పుడు నేను దిగితే బాగుంటుందని అన్ని ప్లేసులు తిరుగు తిరుగుతున్నాను, మొత్తం తిరిగాను.
అంటే ఇప్పుడు భువనగిరి నియోజకవర్గానికి మాట్లాడుకుంటే ఇప్పుడు మీరు మీరు హైదరాబాద్లో ఉన్నా కూడా భువనగిరిలో నా వాళ్ళు ఉన్నారు మాట్లాడడానికి.
అందరూ నా వాళ్ళే, ప్రజలందరూ నా వాళ్ళే, ప్రజలందరూ నేనే నేనే.
ప్రజలం ప్రజలందరూ మీరే సార్. సరే, ఇక్కడ కులాలు మతాలు అన్నారు కాబట్టి ఒక ప్రశ్న సార్, సదానంద రెడ్డి గారు కులాలు మతాలకు వ్యతిరేకమా అనుకూలమా? అంటే వీటిని ఎట్లా చూస్తారు?
ఇంతకు కులం అంటే ఏంటి, మతం అంటే నాకు ఇప్పటికి నాకు ఇప్పటికీ అర్థం కాలే.
ఓకే.
నాకు కులం అంటే మతం అంటే ఏంటి నాకు ఇప్పటికీ అర్థం కాలే. ఎందుకు అర్థం కాలేదంటే సరియగు విధంగా నాకు కనువిప్పు కలిగి కలిగించేలా ఎవరు చెప్పలే. ఇప్పుడు నా పేరు సదానంద రెడ్డి, అది ఒక పేరు మాత్రమే. అయితే ఎప్పుడైతే నా చిన్నతనంలో నన్ను స్కూల్లో వేసినప్పుడు విద్యా విధానానికి ఒక డిజైన్ చేసి ఉంది, రూపకల్పన చేసి ఉంది. ఆ రూపకల్పన ప్రకారము ఇండియన్, రెడ్డి, కులము, Hindu, Muslim, Christian, Buddhism, Jainism, Sikhism, ఇట్లా రకరకాలుగా అందులో ఆల్రెడీ డిజైన్ చేసింది, అట్లా అందులో పెట్టారు. అయితే కాలానుగుణంగా ఇవి కూడా అంతరించిపోతాయి. దీంట్లో ఏమీ బాధపడే అవసరం లేదు. ఎవరు ఆవేశానికి లోనయ్యి యుద్ధం చేసే అవసరం లేదు.
ఓకే.
కాలానుగుణంగా అన్ని మార్పులు జరుగుతాయి. ఇప్పుడు నేను ఈ పాయింట్ షర్ట్ వేసుకున్నాను, కొన్ని దినాల తర్వాత అవి చినిగిపోయిందనుకో తీసి పక్కకు పడేస్తాను.
అవును.
మనం శాశ్వతం కాదు. మన యొక్క లైఫ్ స్పాన్ ఎంత? అరవై సంవత్సరాలు, లేక డెబ్బై పెట్టుకో. ఇప్పుడు నేనున్నాను సదానంద రెడ్డి వంద సంవత్సరాలు బతుకుతాడేమో అనుకుందాం. వంద సంవత్సరాల తర్వాత
బ్రతక బ్రతకాలని కోరుకుంటున్నాను సార్ మీలాంటి వాళ్ళు.
వంద సంవత్సరాల తర్వాత ఈ ఆకారం పోతుంది కదా. అలాంటప్పుడు మనమే పర్మనెంట్ కానప్పుడు మన ముందున్న చట్టాలు, రాజ్యాంగము, ఈ వ్యవస్థలు ఎందుకు? కాకపోతే ఆ చట్టాలు, ఆ రాజ్యాంగము, ఆ వ్యవస్థలు మనకు ఉపయోగకరంగా లేనప్పుడు, మనల్ని అందరినీ ఒకటి ఐక్యం చేయనప్పుడు, వాటి అవి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వాటి ప్లేసులో ఇంకా కొత్తది కొత్తది అనేసరికి ఉత్తమమైంది, దీనికన్నా ఉత్తమమైంది ఆవిర్భావం జరగాలి.
అవును అవును అవును. సో చివరిగా సార్ సదానంద రెడ్డి గారు, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది ప్రస్తుతానికి, రాష్ట్రంలో కూడా పుంజుకుంటుంది అంతో ఇంతో.
ఇక ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలకు బీజేపీ గురించి మాట్లాడాలి.
బీఆర్ఎస్ పార్టీ లేలే బీఆర్ఎస్ పార్టీ మొన్నటి వరకు అధికారంలో ఉంది, రేపు కూడా అదే శక్తితో ముందుకు వస్తా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మొన్న మొన్ననే అధికారంలోకి వచ్చింది రాష్ట్రంలో, రేపు కేంద్రంలో కూడా మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి బలమైన సంకల్పంతో ఉన్నారు. సో ఆ మూడు పార్టీలు కూడా చెప్పే విషయం ఏంటి అని అంటే, ఇట్లాంటి చిన్న పార్టీలు ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి, ఇట్లాంటి వాళ్ళని ఎంతో మందిని మేము చూసినాము.
ఎస్
సో సదానంద రెడ్డి కూడా ఆ లిస్ట్లో ఒకటే, ఇట్లాంటి వాళ్ళని మేము పట్టించుకునే పని లేదు సో అని చెప్పేసి చాలా అంటుంటారు.
ఎస్ ఎస్
అంటే మీ వరకు వస్తాయో రావో నాకు తెలియదు కానీ అంటే మామూలుగా ఈ పార్టీల యొక్క ఆలోచన విధానం అట్లే ఉంటుంది.
ఓకే అంటుంటారు. ఎస్ అంటూ ఉంటారు, ఇవన్నీ కామన్.
ఈయన లాంటి వాళ్ళు ఎంతో మందిని చూసినాం, ఇటువంటి పార్టీలు ఎన్నో వచ్చినాయి, మళ్ళీ తీసుకొచ్చి ఆయన మా పార్టీలను కలపాల్సిందా లేదంటే దాన్ని డిస్మాండిల్ చేసి ఆయన ఇంట్లో కూర్చోవాల్సిందని చెప్పేసి ఇటువంటి వ్యాఖ్యలను చేస్తూ ఉంటారు.
ఓకే,
సో వాళ్ళందరికీ చివరిగా మీ సమాధానం ఏంది సార్, పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధ్యక్షుడిగా?
బీఆర్ఎస్ ఆవిర్భావం జరిగి ఇరవై సంవత్సరాలు, అంతకంటే ముందు బీఆర్ఎస్ లేదు.
అవును.
బీజేపీ నలభై సంవత్సరాల దాని యొక్క ఏజీ ఫార్టీ వన్ ఇయర్స్, అంతకుముందు బీజేపీ లేదు.
ఓకే.
కాంగ్రెస్ ఏజీ అందాదా నూట ముప్పై సంవత్సరాలు, అంతకంటే బిఫోర్ కాంగ్రెస్ లేదు.
లేదు.
ఇవన్నీ పుట్టినవే కదా, ఆకాశం నుంచి ఊడిపడ్డాయా?
అవును. లేదు లేదు.
అలాంటప్పుడు నన్ను వాళ్ళు అంత చులకనగా చిన్న చూపుతో ఓర్వలేనితనంతో మాట్లాడడం అనేది న్యాయబద్ధత కాదు. అందులో వాళ్లకు ధర్మం అంటే ఏంటో తెలియదు. నాకు వాల్యూ ఇవ్వట్లేదంటే నేను వాళ్ళని క్షమి క్షమించేస్తాను.
అంటే లేదు లేదు సార్, వాల్యూ అంటే ఇక్కడ ఏమనాలంటే, అంటే మామూలుగా ఏదైనా రాజకీయ పార్టీని మనం స్థాపన చేసినప్పుడు కొన్ని రోజుల తర్వాత అంటే కొన్ని ప్రెస్ మీట్లు చేయడము, లేదు వాళ్ళు కాదనుకున్నాం.
వాళ్ళు రాజకీయ నాయకులే కదంట నేను,
అంటే మామూలుగా రాజకీయ రాజకీయ పార్టీని స్టార్ట్ చేసినప్పుడు కొన్ని ప్రెస్ మీట్లు పెట్టడము, కొన్ని సభలు పెట్టడము, లేదంటే కొన్ని సమావేశాలలో మాట్లాడడము, నాకంటూ ఒక క్యాడర్ ఉందని చెప్పేసి మీ ప్రజ అంటే ప్రజలందరికీ ఒక నమ్మకం కలిగించే విధంగా పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ కంటే ఒక క్యాడర్ ఏర్పాటు చేయడము, ఇట్లాంటి అన్నీ అంటే ఉన్నాయా సార్ ఇవన్నీ?
వాళ్ళు ముసుగు దొంగలంట. ఎందుకు చేయట్లేదు? చేస్తున్నాను కదా, చేస్తుంటాను, అవుతుంది, రెడీ అవుతుంది. ఈ మధ్య పీపుల్ ప్రొటెక్షన్ పార్టీకి ప్రజలు అట్రాక్టివ్ అవుతున్నారు, వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు భువనగిరి నియోజకవర్గం తుర్కపల్లి వచ్చారు, తయారు చేశాను.
అండ్ గుండాల మండల్, అది జనగాం అనుకుంటాను, అక్కడ వచ్చారు, తయారు చేశాను. అండ్ ఆలేరు తయారు చేశాను, భువనగిరి తయారు చేశాను.
ఓకే.
వస్తున్నారు. కాకపోతే ఏంటంటే ప్రజలకు విశ్వాసం కలగటం లేదు. వీ వెధవులు చేసిన మోసాలకు, కుట్రలకు, కుతంత్రాలకు. ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులందరూ సంక్షేమ పథకాలు అంటున్నారు. అవి సంక్షేమ పథకాలు కావు, ఉచిత పథకాలు.
సరే, ఆ విషయం ఆల్రెడీ మనం మాట్లాడినాము. రేపు సదానందరెడ్డి గారు సరే ప్రకృతి కలిసి వస్తేనో, ఆయన అదృష్టం కలిసి వచ్చో, ప్రజలు ఆదరిస్తేనో ఎంపీగా గెలిచారు అనుకుందాం. రేపు మీరు కూడా ఏదో ఒక పార్టీలోకి పోయి, లేదంటే ఇదే పీపుల్ ప్రొటెక్షన్ పార్టీని వేరే పార్టీలో మర్జ్ చేసి మీరు కూడా పార్టీతో కలవరు అనడానికి మాకు నమ్మకం ఏంటి? ఎందుకంటే ఎంతో మందిని చూస్తున్నారు ప్రజలు.
ఓకే,
అంటే ఎంత నమ్మకమైన వ్యక్తి కూడా ఏదో ఒక సందర్భంలో పడిపోవాల్సి వస్తుంది. అది మనం ప్రస్తుతానికి చూస్తూనే ఉన్నాం ఏదో సందర్భంలో.
ఎస్ ఎస్
కానీ సదానందరెడ్డి గారిని ఎందుకు నమ్మాలి? ఈయన గెలిపిస్తే ఈయన కూడా ఏదో పార్టీకి జంపు కావచ్చు కదా అనేటువంటి ఊహాగానాలకు మీ సమాధానం ఏంటి?
ఓకే. ఇప్పుడు మీరు చూసిన రాజకీయ పార్టీలకు అన్నిటికీ వాటికి ధర్మం అంటే ఏంటో తెలియదు కదా, న్యాయం అంటే ఏంటో తెలియదు కదా, ప్రజలను రక్షించాలనే ఆలోచన వాళ్ళకి లేదు కదా.
అదే సార్, ఈ మాటలు చెప్పిన వాళ్ళు అందరూ సాయంత్రం సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టిర్రు, రేపు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ పార్టీ కండువా కప్పుకున్నారు సార్.
లేదు, వాళ్ళు ఎవరు ఎవరు ఈ మాటలు చెప్పలేదు. నేను వినలేదు, నేను వినలేదు, నేను వినలేదు. ఈ మాటలు, ఈ పదాలు వాడిన వల్ల నేను ఇంతవరకు వినలేదు. వాళ్ళకు ఆ పదాలంటే అర్థమే తెలియదు కదా. వాళ్ళు వచ్చింది ఎందుకు? వాళ్ళ పేరు, ప్రతిష్ట, ప్రశంస, పొగడ్తలు, పరువు, ఇవి అభద్రత మీద నిర్మాణం జరుగుతాయనే విషయం వాళ్ళకు తెలియదు.
సరే సార్, సరే సార్, కెమెరాస్ ఉన్నాయి, మీరు ఆన్ రికార్డ్ చెప్పండి ఒక మాట.
ఎస్,
సదానందరెడ్డి గారు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధ్యక్షుడిగా, సరే అధ్యక్షుడు తర్వాత ఇంకోరినన్నా పెడతాడా, మీరే ఉంటారా అనేది పక్కన పెడితే, అదే అనేది పక్కన పెడితే సదానందరెడ్డి గారు ఆయన ఉన్న అంటే ఆయన ప్రయాణం చేసిన రోజులు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీతోనే ప్రయాణం చేస్తాడా, లేదంటే మధ్యలో ఇంకేదైనా మార్గాన్ని వెతుక్కునే అవకాశం ఉందా అనే దానికి ఎస్ఆర్ నో చెప్పండి సార్.
ఆ అర్హతలు ఉంటే ఆ అర్హతలు ఉంటే తప్పనిసరిగా పెడతా. ధర్మబద్ధంగా మీ క్వశ్చన్ కూడా, మీ ప్రశ్న కూడా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ప్రేమపూర్వకంగా ఉంటే ఆన్సర్ ఉంటుంది. మీరు అసూయతో ఏదో ఒక వాంఛల వ్యామోహంతో అడిగితే ఆన్సర్ ఉండదు. ఎందుకంటే ఆ స్పందన అనేది ధ్వంసం చేసేది. మీరు నన్ను బలహీనం చేయనికి అడుగుతున్నారా, అభివృద్ధి చేయనికే, నన్ను ఇది ప్ర ప్రజలలో వికసింపజేసేందుకు అడుగు అడుగుతున్నారా అనేది నేను ఆ కోణంలో ఆలోచిస్తాను.
అయితే మిమ్మల్ని నేను హైలైట్ చేయడం కింద పడేమో కాదు, ప్రజలలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడం కోసం మీ విషయంలో మీ విషయంలో అంటే పార్టీ విషయంలో పార్టీ విషయంలో ప్రజలలో మీ తరఫున కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడం కోసం అడుగుతున్నా.
నేనైతే ఆల్వేస్ ఓకే కాన్ఫిడెన్స్ లెవెల్ కోసం అడుగుతున్నప్పుడు అన్ని పార్టీలను పీపుల్ ప్రొటెక్షన్ పార్టీలో విలీనం చేసుకుంటాను.
చేసుకుంటారా?
ఈ పార్టీని అందులో విలీనం చేసే అవకా ఆ సందర్భమే రాదు. ఎందుకు రాదంటే వాళ్ళకు న్యాయము తెలియదు, ధర్మం తెలియదు.
ఉమ్.
అలాంటప్పుడు ఆ పార్టీలతో ఈ పార్టీ కలవటం ఏంటి?
ఉమ్.
ఇప్పుడే ఆవిర్భవించుండొచ్చు, ఇప్పుడిప్పుడే జీవం పోసుకుంటుండొచ్చు, కానీ దీని దీనికి ప్రకృతి సహాయ సహకారాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకున్నాయని చెప్తున్నానంటే ఈ పార్టీ స్థాపించిన వ్యక్తిలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, ప్రేమ ఉంది.
ఉమ్.
అప్పుడు ప్రజలకేమిస్తాను? రక్షణ కల్పిస్తాను, భవిష్యత్తు ఇస్తాను, గౌరవాలను ఇస్తాను. కాబట్టి ప్రకృతి యొక్క నియమ నిబంధనలకు అనుకూలంగానే నేను జీవన విధానాన్ని కొనసాగిస్తాను. కాబట్టి అన్ని పార్టీలను ఈ పార్టీలో విలీనం చేసుకుంటానే కానీ ఈ పార్టీ ఆ పార్టీలను లోనికి వెళ్ళే ఆ సందర్భమే రాదు. నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, నేను ఒక మనిషిని, అప్డేట్ అయిన జీవిని.
ఉమ్.
నేను ప్రతి మనిషిలో అన్ని రకాల జీవరాశుల యొక్క గుణాలు, లక్షణాలు, స్వభావాలు ఉంటాయి. అప్డేట్ అయిన జీవి వివేకం, విచక్షణను కోల్పోతే, లేకపోతే ఆ మనిషి కూడాను క్రింది స్థాయి జంతువుగానే భావించాలి.
ఉమ్.
ఆకారంలో మనిషే ఉండొచ్చు, జీవన విధానం కింది స్థాయి జీవి. కాబట్టి ఆ మనిషి క్రింది స్థాయి జీవుల అస్తిత్వాన్ని కాపాడాలనే ఆలోచనే కలగదు. నేను ఈ సమాజంలో ఉన్న ప్రజలే కాదు, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి కూడా నా కుటుంబమే, ఒక్క మనుషులే కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
భూమి మీద ఉన్న ప్రతి జీవి నా కుటుంబ సభ్యులే.
ఉమ్.
ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే, ప్రకృతి పలం పరంగా ఆలోచిస్తే నా తల్లిదండ్రులు కృష్ణారెడ్డి, ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు సాధారణ సర్వసాధారణంగా చెప్పేవాళ్ళు మన విద్యా విధానంలో రాసేది, నా మీ ఫాదర్, నా తండ్రి పేరు కృష్ణారెడ్డి, మా తల్లి పేరు రామేశ్వరమ్మ అని డిజైన్ చేసింది.
ఉమ్. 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 ఉమ్.
నిజానికి ఆ డిజైనే రాంగ్. ఏది పెట్టాలి అంటే తల్లి భూమి, తండ్రి సూర్యుడు. ఈ విధంగా ఆలోచిస్తేనే
అంటే తండ్రి పేరు సూర్యుడనే పెట్టాలనా, తల్లి పేరు భూమి అని పెట్టాలి అందరి తల్లిదండ్రులకు?
సూర్యుడనే పెట్టాలి, భూమి అని పెట్టాలి. అందరికీ, అందరి తల్లిదండ్రులు, ప్రజలందరికీ, ఒక్కరికి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వాళ్ళ పేర్లే ఉండొద్దు ఇక.
ఎన్ని దినాలు ఉంటారు?
ఉమ్.
భూమి ఉంటుంది, మరి నేను ఉంటున్నానా? ఈ ఆకారం పోతుందా? పర్మనెంట్ ఏది
అయితే అయితే మీకు అవగాహన వచ్చినాక మీ తల్లిదండ్రుల పేర్లు ఎందుకు మార్చలేకపోయారు? భూ భూమి సూర్యుడు అని.
అవసరం లేదు. రెస్పెక్ట్, రెస్పెక్ట్, గౌరవం
ఉమ్. పోనీ మీ పిల్లలకన్నా పెట్టిరా భూమి సూర్యుడు అని పేరు?
పెట్టలేదు, పెడతా ఈసారి. నెక్స్ట్ ఈ పార్టీ ఒకవేళ ఈ పార్టీ ఒకవేళ ప్రజల మధ్యకి వెళ్తే విద్యా విధానాన్ని చేంజ్ చేస్తాను.
రైట్. చివరిగా ఫైనల్ క్వశ్చన్ సార్, సదానంద రెడ్డి గారి మీద ఒక ఆరోపణ వస్తూ ఉంది. ఏంటి అని అంటే, ఈయన పార్టీ పెట్టింది ప్రజల కోసం కాదు, ఈయన పార్టీ పెట్టింది ఎందుకు అని అంటే, సరే మీకోసం అంటే మీకోసం కూడా కాదు, సదానంద రెడ్డి గారు ఎందుకు పార్టీ పెట్టారంటే సదానంద రెడ్డి గారి వెనకాల కొంతమంది ఇన్వెస్టర్లు ఉన్నారు.
నా కోసం
సో ఆ ఇన్వెస్టర్ల యొక్క బ్లాక్ మనీని నవ్వకండి సార్, సమాధానం చెప్పండి, నవ్వకండి. అంటే అంటే నిజం అనుకోవాలి అబద్ధం అనుకోవాలి, నవ్వకండి. కొంతమంది ఇన్వెస్టర్లు సదానంద రెడ్డి గారి చేత పార్టీ పెట్టించిర్రు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకునేటువంటి క్రమంలో సదానంద రెడ్డి గారిని వాడుకుంటారు తప్ప, అంటే యాజ్ ఏ ఆఫీసర్ గా ఉన్నప్పుడు ఆయనకున్నటువంటి పరిచయాలు కావచ్చు, ఆయనకున్నటువంటి ఆ సాన్నిహిత్య సంబంధాలతోని వాళ్ళందరినీ ఏకం చేసి వాళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ లో పనిచేస్తుంటారు. సదానంద రెడ్డి గారు పార్టీ పేరు మీద వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తుంటారు, అంతే తప్ప ఈయన వల్ల మనకు ఒరిగింది ఏమీ లేదు అనే ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
నా వెనకాల కేసీఆర్ ఉండు, రేవంత్ రెడ్డి ఉండు, మోదీ ఉండు, జగన్ ఉండు, ఇరవై తొమ్మిది స్టేట్స్
ముఖ్యమంత్రులు ఉన్నారు,
ముఖ్యమంత్రులు ఉన్నారు, బిజినెస్ పర్సన్స్ ఉన్నారు, వరల్డ్లో ఉన్న బిజినెస్ పర్సన్స్ ఉన్నారు. మీ ఆన్సర్కు నా సమాధానం ఇదే. ప్రపంచ దేశాల్లో ఉన్న ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు, ధనవంతులు అందరూ నా వెనకాల ఉన్నారండి.
ఓకే,
ఎవరు లేరని చెప్పట్లేదు, అందరూ నా వెనకాల ఉన్నారు.
అంటే లేదు, సరైన సమాధానం వస్తలేదు, మీరు మీరు దాటేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఇదే సరైన సమాధానం. దాటేసే ప్రయత్నం అన్నారు దీన్ని.
అంటే వాస్తవానికి మీ వెనకాల ఇన్వెస్టర్లు ఉన్నారు కొంతమంది, లేదంటే ఇంకొంతమంది బడా నేతలు ఉన్నారు. వాళ్ళ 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 బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడం కోసం మీ పార్టీ వచ్చిందా?
ఉన్నారని చెప్తున్నా కదా, ధనవంతులు అందరూ నా వెనకాల ఉన్నారు, రాజ్యాది రా రాజ్యాలను పరిపాలిస్తున్న వాళ్ళందరూ నా వెనకాల ఉన్నారు,
అదే సార్, వాళ్ళ అదే వాళ్ళ వాళ్ళకు సహాయ సహకారాలు అందించడానికి మీ పార్టీ ఉందా?
అందరూ నా వెనకాల ఉన్నారు అంటున్నాను.
వాళ్ళకు సహాయ సహకారాలు అందించడానికే
అందరికి సహాయ సహకారాలు అందించడానికనే పార్టీ ఆవిర్భావం జరిగింది.
అంటే వాళ్ళ బ్లాక్ మనీ మొత్తం వైట్ మనీగా చేయడానికి మీరున్నారా?
అయితే ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ పాపులేషన్ ఉన్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ప్రపంచంలో దాదాపుగా ఏడు వందల ఎనభై కోట్ల ప్ర ప్రజలందరూ నా వెనకాల ఉన్నారండి.
జనాభా లేదు సార్, మీరు మళ్ళీ ఆన్సర్ దాటేస్తున్నారు. అంటే మీరు దాటేస్తే నేను నేను అడిగిన క్వశ్చన్కి ఊహాగానాలు ఊహాగానాలు రేకెత్తుతాయి.
దాటేయడం లేదు, అది క్వశ్చనే కాదంటాను, అది మీరు అడిగిన దాంట్లో అర్థమే లేదంటాను.
ఎందుకు లేదంటారు?
ఎందుకు లేదంటున్నానంటే నా పోలీస్ డిపార్ట్మెంట్లోనే నన్ను లైక్ చేయరు. కారణం ఏంటంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటాను. రూలు అప్లై చేస్తే ఎవరికి నచ్చదు.
ఓకే
ఎందుకు నచ్చదంటే వాళ్ళకు సత్యం మాట్లాడడం తెలియదు, అబద్ధాలే మాట్లాడతారు ప్రతి ఒక్కరూ.
ఓకే
ప్రజలు సాధారణంగా తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు అబద్ధమే మాట్లాడతారు, సత్యం ఎవరు మాట్లాడరు. నేను నిజమని చెప్పట్లేదు, నిజం గురించి నిజము అనేది కూడా అది టెంపరవరీ, సత్యం పర్మనెంట్.
ఓకే
సత్యం గురించి ఎవరు మాట్లాడరు. కాబట్టి అందరూ నాకు వ్యతిరేకమే కదా.
రైట్. అయితే ఓవరాల్గా అర్థమైపోయింది, మీ వెనకాల ఎవరు లేరు అంటున్నారు మీరు, ప్రజలే నా వెనకాల ఉన్నారు.
అంటే పార్టీ ఆవిర్భావం కోసం ప్రజలందరూ నా వెనకాల ఉన్నారు.
అవును అవును అవును. సో చివరిగా సదానంద రెడ్డి గారు, భువనగిరి నియోజకవర్గ పార్లమెంట్ ప్రజలకి మీరేం చెప్పదలుచుకుంటున్నారు సార్?
భువనగిరి లోక్సభ నియోజకవర్గంలోని ప్రజలందరూ నన్ను విశ్వసించి నమ్మి గెలిపించుకుంటే వాళ్ళ సమస్యలు సవాళ్ళు వాళ్ళకు ఇప్పుడు అన్ని సవాళ్ళు ఉన్నాయి.
ఓకే,
ఆ సవాళ్లను వాళ్లకు వాళ్ళు అధిగమించేందుకు కావలసిన పరిస్థితులను నేను ఇస్తాను. వాళ్ళకు నేను డబ్బు ఇస్తాను, నీకు ఈ సంక్షేమ పథకం ఇస్తాను, అది ఆ ఉచిత పథకం ఇస్తాను అని చెప్పను. వాళ్ళకు సమస్యలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి, సవాళ్ళు ఉన్నాయి. వా వాటిని అధిగమించేందుకు కావలసిన మానసిక స్థితిని, ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని వాళ్ళకి ఇస్తాను నేను. కాబట్టి వాళ్ళకు ఇంకా వేరే ఏది అవసరం లేదు. అవి దొరికినవనుకో ధైర్యంగా శాంతి వైపు ప్రయాణం చేస్తారు.
అంటే ఆత్మగౌరవాన్ని ఇస్తాను అంటున్నారు చివరిగా, ఆత్మస్థైర్యాన్ని.
ఆత్మధైర్యాన్ని, స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆత్మ వికాసాన్ని ఇస్తాను నేను.
ఎప్పుడు సార్ నామినేషన్ ఎప్పుడైపోతున్నారు?
నేను అనుకుంటున్నాను బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తాను, అన్నీ రెడీ చేసేస్తున్నాను.
ఓకే,
ట్వంటీ థర్డ్ లోపల వేసేస్తున్నాను, ట్వంటీ థర్డ్ లోపల నామినేషన్ వేస్తున్నాను.
ఇది సదానంద రెడ్డి గారు మనతో చెప్తున్నటువంటి విషయాలు. అంటే చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు కాక, కానీ అల్టిమేట్గా ప్రస్తుతానికి వారు భువనగిరి నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థిత్వానికి వారు కొద్ది రోజుల్లోనే నామినేషన్ వేయబోతూ ఉన్నారు. సో ఆ నామినేషన్ కూడా దాదాపు వంద మంది నా వెంట ఉన్నారు. అంటే ప్రజలు కండువా కప్పుకోనంత మాత్రాన, లేదంటే నా వెంబడి రానంత మాత్రాన నాతో లేరు అనుకోవద్దు. నేను క్యాడర్ని ఎక్కడెక్కడ కావాలో అక్కడెక్కడ తయారు చేసుకుంటూ వస్తానే ఉన్నాను, అంతే తప్ప ఎక్కడ కూడా లేరు అనేటువంటి అపోహను మీరు తీసేయండి అని చెప్పేసి భువనగిరి నియోజకవర్గ పార్లమెంట్ ప్రజలకు ముఖ్యంగా వారు చెప్తా ఉన్నారు. ఇరవై మూడో తారీఖు నుంచి విస్తృతంగా, మరికొంత విస్తృతంగా ప్రజల్లోకి వారు తిరగబోతూ ఉన్నారు. ఇంకొన్ని విషయాలు సదానంద రెడ్డి గారి విషయానికి సంబంధించి, అదేవిధంగా పీపుల్ ప్రొటెక్షన్ పార్టీకి సంబంధించి మరొకసారి నేను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి U tv.